అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకంరావు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. అంకంరావు గారు నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
అంకంరావు గారు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు ఒక వ్యాఖ్య చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు అరవై రోజులు గనక శాసనసభ సమావేశాలకు రాకపోతే పులివెందులకు ఎన్నిక తప్పదు. నేను ఒక డిప్యూటీ స్పీకర్గా వాళ్ళు రావాలని కోరుకున్నా, వాళ్ళు రాకపోతే ఉప ఎన్నికలు ఫేస్ చేయాలని ఉంటే మాత్రం రాకుండా ఉండండి అని కామెంట్ చేశారు. నిజంగా ఇప్పటివరకు సమావేశాలు ఎన్ని సెషన్లు జరిగినాయి సార్? అరవై రోజులు పూర్తి కావాలంటే ఇంకా ఎంతో సమయం లేదనుకుంటా, బహుశా చాలా వాటికి వాళ్ళు డుమ్మా కొట్టారు. నిజంగా ఉప ఎన్నికలు వచ్చే పరిస్థితి ఉంటుందా? ఆ నిబంధనని అప్లై చేసే పరిస్థితి ఉంటుందా? ఏమంటారు?
అంటే ఇక్కడ రఘురామకృష్ణరాజు గారు రఘురామకృష్ణరాజు గారు పదే పదే చెప్తా ఉన్నారు. సహజంగానే అక్కడ రఘురామకృష్ణరాజు గారు, అయ్యన్న పాత్రుడు గారు, ఎదురుగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, వీళ్ళందరూ అక్కడ కూర్చొని ఒకే నుంచి అనిత, వీళ్ళందరూ అక్కడ ఉండంగా వచ్చి వాళ్ళని వాళ్ళని చూస్తూ మాట్లాడేంత ధైర్యం జగన్మోహన్ రెడ్డికి ఉందని అయితే నేనైతే భావించట్లా. ముఖ్యంగా ఎదురుగా కనపడతా ఉంటారు. సహజంగానే జగన్మోహన్ రెడ్డి రాంగలోనే రఘురామకృష్ణరాజు గారు ఎట్టి పరిస్థితిలో ఆ స్థానంలో ఏదో సమయంలో అయితే కూర్చోవాలి కదా. వీళ్ళు ఇప్పటి వరకు చూసుకుంటా ఉంటే మిగిలిన పది మందిలో కొంతమంది, లేదంటే మొత్తం పది మంది అనేది మనకి సమాచారం అందుతుందని ప్రకారం వచ్చి సంతకాలు పెట్టి వెళ్ళిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే అక్కడ సంతకాలు పెడితే హాజరైనట్టు లెక్క అనేది ఏదో ఉందట.
ఓకే.
కానీ జగన్మోహన్ రెడ్డి మొట్టమొదటి రోజు ప్రమాణ స్వీకారం చేయడానికి వచ్చాడు. ఆ రోజు కనుక మీరు గమనిస్తే ప్రోటోకాల్ ప్రకారం కాకుండా ఆయన అర్హతను తీసి కూడా పక్కన పెట్టేసి ఈ కూటమి ప్రభుత్వం దయాదాక్షిణ్యాలతోటి అతని వాహనం లోనకు వచ్చేసి, మామూలుగా అయితే అంత అవకాశం కూడా లేదు, లోనకు వచ్చేసి చంద్రబాబు నాయుడు గారు వీళ్ళ ప్రమాణ స్వీకారం తర్వాత బతిలాడుకొని ముందు ఆయన ప్రమాణ స్వీకారం చేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు మీరు ప్రత్యర్థులు, ఈ కూటమి అనేది ఆ కూటమికి వాళ్ళకి ప్రత్యర్థులు. మీరు ఓడిపోయారు, అంతకుముందు అధికారంలో ఉన్నారు, ఇప్పుడు మీరు ఓడిపోయారు. నిన్నటిదాకా వాళ్ళ మీద పోరాడారు, వాళ్ళ మీద విమర్శించారు. అంటే వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసేంత సమయం కూడా శాసనసభలో వెచ్చించేంత ధైర్యం లేని పిరికివాడు జగన్మోహన్ రెడ్డి.
ఓకే.
అందువల్లే బతిలాడుకొని అసలు వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు చేయి చాపటం ఏంటి, అక్కడే నువ్వు నీ స్థాయి ఏంటో అర్థమైపోతా ఉంది కదా. అంటే అందితే జుట్టు, అందకపోతే ఏందో మనం చూస్తూనే ఉన్నాం. అంటే నువ్వు అధికారంలో ఉంటే కక్ష తీర్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటావు, అధికారం పోతే నన్ను ఎలా కాపాడతారు, ఎవరు కాపాడతారని చెప్పి తిరుగుతూ ఉంటావు.
ఓకే.
ఇదే కదా ఇప్పటి వరకు జరుగుతుంది. ఇంతకంటే కొత్త కొత్తగానో లేకపోతే ఇంకా కొత్తగా ప్రవర్తిస్తాడనో మనం జగన్మోహన్ రెడ్డి గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంటుందని అయితే నేను భావించట్లేదు. సరే, ఇక్కడ రఘురామకృష్ణరాజు గారు మాట్లాడిన దాని గురించి మనం కనుక చూసుకుంటా ఉంటే ఆయన ఎప్పుడైనా సరే శాసనసభకు రావాలనే కోరుకుంటాడు ఈయన్ని. కారణం ఏంటంటే వాళ్ళు చేసిన, ఆ ప్రభుత్వం చేసిన తప్పులు వీళ్ళు చెప్పేదానికంటే కూడా జగన్మోహన్ రెడ్డి శాసనసభలో కనుక కూర్చుంటే వీళ్ళు దాన్ని ఆ ఉదంతాన్ని కనుక బయటకు తీసుకొస్తే వీళ్ళకి తెలిసి తెలియని విషయాలు కూడా జగన్మోహన్ రెడ్డి చెబుతాడు, అతనే చెప్పేస్తాడు. ఎందుకంటే వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించి నాకు రెండు రెండు కళ్ళు లాంటి వాళ్ళు వీళ్ళు, ఒక కన్ను ఒక కన్ను పొడిచిద్దా, ఇది ఎంతవరకు న్యాయం, నా బాబాయి నా తమ్ముడు అని మాట్లాడిన వ్యక్తి ఇదే జగన్మోహన్ రెడ్డి. రెండోది, సాక్షి పత్రికలో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ గురించి మాట్లాడితే అసలు దానికి నాకు సంబంధం ఏంటి, దాంట్లో నిజాలు ఉంటాయని చెప్పి మీరు ఎలా భావిస్తారు, దానికి నాకు సంబంధం లేదు కదా అని మాట్లాడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కాబట్టి రేపు పొద్దున మద్యం కుంభకోణం విషయం బయటకు వస్తుంది, జత్వాని విషయం బయటకు వస్తుంది. ఏమంటాడు, నాకేంటి సంబంధం, ఆ రోజు ఉన్న సునీల్కి సంబంధం, పిఎస్ఆర్ ఆంజనేయులకి సంబంధం, వాళ్ళకి సంబంధం కానీ నాకేం సంబంధం, వాళ్ళు చేస్తే నేను చేసినట్టు అయిద్దా అని చెప్పి నిస్సందేహంగా వాళ్ళు చేశారని చెబుతాడు. అదే మద్యం కుంభకోణం ఉందనుకోండి, అసలు విజయసాయి రెడ్డిని అడగకుండా నన్ను ఎందుకు అడుగుతున్నారు మీరు? విజయసాయి రెడ్డి ఏమన్నా ఆ శాఖ మంత్రా, లేకపోతే ఆయన కార్య ఆ కార్యాలయంలో కూర్చొని మాట్లాడారు, ఆయన ఇంట్లో మాట్లాడారు కదా, కాబట్టి సూత్రధారి పాత్రధారి అతనే, ముందు అతని గురించి మాట్లాడుకుని నన్ను నన్ను ఎందుకు మాట్లాడుతున్నారు, నా పేరు ఎందుకు తీసుకొస్తున్నారు అని చెప్పి మాట్లాడతాడు.
ఓకే, ప్రతి దాంట్లో ఆయనకు అవకాశాలు ఉన్నాయి తప్పించుకోవడానికి.
తప్పించుకోవటానికి అవకాశాలు ఉంటాయి, వీళ్ళని ఇరిగియటానికి అవకాశాలు కూడా ఉంటాయి.
ఓకే.
ఇంత మనం మాట్లాడుకున్నంత వివరంగా చెప్పలేడు కదా. ఆవేశం వచ్చింది, ఆందోళన వచ్చింది, ఆక్రోషం వచ్చింది, ఆవేదన వచ్చింది, వీటన్నిటి కలగలిపి మాటలు తడబడతా ఉంటాయి. కాబట్టి అక్కడే దొరికిపోతూ ఉంటాడు. వీళ్ళ ఉద్దేశం కూడా అది. నాకు తెలిసి వీళ్ళు ఎరేస్తున్నారు, రచ్చగొడుతున్నారు. ఎందుకంటే అతను ఎలివేషన్ ఇచ్చారు కదా ఇప్పుడు దాకా. ఇటలీ ఉక్కు మహిళ అనుకున్నటువంటి ఇటలీ రాణిని ఎదురెడ్డి నిలబడ్డ వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి. పులివెందులకి ఇటలీకి జరుగుతున్నటువంటి యుద్ధం అని చెప్పని, కడప పౌరుషానికి ఇటలీకి జరుగుతున్నటువంటి యుద్ధం అని చెప్పని మాట్లాడి ఎదిరించి పోరాడి గెలిచిన వాడు మా నాయకుడు అని చెప్పి కదా ఇప్పుడు దాకా వాళ్ళు చెప్పుకుంటుంది. మడమ తిప్పడు మాట తప్పడు అనేది కదా వాళ్ళు ఇస్తున్నటువంటి నినాదం. దాన్ని దృష్టిలో పెట్టుకొని రఘురామకృష్ణరాజు గారు కూడా మామూలుగానే రయ్యా నువ్వు వచ్చి నీ సమర్థతను నిరూపించుకో అని చెప్పని, నువ్వు ఆ శాసనసభలో ఉంటేనే కదా నేను ఈ సభాపతిగా ఉన్నందుకు నాకు కూడా తృప్తిగా ఉండేది,
సరే, ఇప్పుడు ఈ అరవై రోజుల నిబంధన కన్నా ఆయన భయపడే అవకాశం ఉందా? సరే, దాన్ని ఎట్లాగైనా సరే తప్పించుకోవడానికి ఒక రోజున వచ్చేద్దాం ఇలాంటి ఆలోచన ఏమైనా చేసి ఉండొచ్చా?
నిస్సందేహంగా వస్తాడు.
వస్తాడా?
ఆ రోజు గవర్నర్ గారి ప్రసంగానికి వచ్చి అందరినీ తీసుకుని వెళ్ళిన సందర్భం చూశాం కదా. పూర్తిగా వినకుండా ప్రతిపక్ష హోదా కావాలని ప్రతిపక్ష నాయకుడిగా అతన్ని ఎన్నుకో అవకాశం ఇవ్వండి అని చెప్పని అది ఇవ్వనందుకు నిరసనగా వెళ్ళిపోయారు కదా. అది అడుక్కుంటే వచ్చేదా? ప్రజలిస్తే వచ్చేది. ప్రజలు ఇచ్చారనుకో మీరు అడుక్కునే అవకాశం ఉండదు కదా.
ప్రజలు ఇవ్వనప్పుడు మీరు ఎందుకు అడుక్కోవాలి? ప్రజలు స్పష్టమైన తీర్పు ఇచ్చారు, దానికి గౌరవించాల్సిన బాధ్యత మీదే కదా. ప్రజల అభిష్టానికి వ్యతిరేకంగా మీరు ప్రవర్తిస్తున్నారంటే ప్రజల్ని ఏమాత్రం గౌరవిస్తున్నారో దాన్ని బట్టి ప్రజలు అర్థం చేసుకుంటారు కదా. అంటే ఇక్కడ ప్రజల్ని గౌరవించడు, రాజ్యాంగాన్ని గౌరవించడు, చట్టాలని గౌరవించడు. వరుసనే జరుగుతూనే ఉన్నాయి. అయినా సరే వ్యవస్థల్లో ఉన్నటువంటి లోపాలని, వ్యవస్థ నిర్వీర్యంగా ఉన్నటువంటి కొన్ని వ్యవస్థలను చూస్తున్నాం. వాటి నిర్వాహకం వల్ల అతని మనుగడ ఇలా సాగుతుందని అయితే నేను నిస్సందేహంగా చెప్పగలను.
ఓకే సరే, ఇప్పుడు ప్రజలు ఏమనుకుంటుండొచ్చు? ఆయన ప్రతిపక్ష హోదా లేకపోయినా సరే ఒక పాత్ర అయితే ఇచ్చారు ప్రజలు, పదకొండు స్థానాలు ఇచ్చారు. సరే, నీవు పోరాటం చేయి, ప్రజా సమస్యలు ఏమన్నా ఉంటే వాటి గురించి ప్రస్తావించు అసెంబ్లీలో కదా, నీ నియోజకవర్గం గురించైనా రాష్ట్ర ప్రభుత్వ పనితీరు గురించైనా నీకేదైనా అసంతృప్తి ఉంటే మాట్లాడు, అప్పుడు నీకు ప్రజల్లో నువ్వు బాగా మాట్లాడితే ప్రజల్లో మంచి పేరు వస్తుంది కదా. ఆ అట్లా ఎందుకు ఆయన ఆలోచించట్లు?
ప్రజలు ఎందుకు అట్లా ఆలోచిస్తారు? ప్రజలు ఏమైనా ఆలోచిస్తారు? నీకు అధికారం ఇచ్చే ఐదు సంవత్సరాల్లో రాష్ట్ర ప్రయోజనాల గురించి ఏమాత్రం ఆలోచించకుండా రాష్ట్రం ఆర్థికంగా పురోగతి సాధించే అవకాశాలు వచ్చినా కూడా నువ్వు వాటిని కాలదన్నేసి నీ స్వార్థం కోసం, నీ కేసులకు సంబంధించి, నీ ఆదాయం గురించి మాత్రమే ఆలోచించేసి రాష్ట్రంలో ఈరోజు ఈ విధంగా తయారు కావడానికి, అప్పుల కుప్పల్లా మారటానికి నీ పరిపాలన కారణం కదా. కాబట్టి మేము ఈ పదకొండు స్థానాల్లో కూడా ఎందుకు ఇచ్చామని చెప్పని ప్రజలు ఆలోచిస్తున్నారు అన్న విషయం అతను కూడా తెలుసు. కాబట్టి ఇంకా ఆ అతను ఆ పరిధి దాటి తన కేసులకు సంబంధించో, తన మీద ఉన్నటువంటి నేరాలకు సంబంధించో, తన వ్యక్తుల మీద ఉన్నటువంటి నేరాలకు సంబంధించో వాటిని ఏ విధంగా తప్పించడానికి ప్రయత్నం చేసి దాని గురించి ఎవరి దగ్గరికైనా వెళ్ళటానికి రాయబారం పంపడమో తను వెళ్ళటమో చేస్తాడు తప్ప నీకు శాసనసభకు వచ్చేసి ప్రజా సమస్యల గురించి ఏం తెలుసు అని అతనికి? ఈరోజు కూడా తల్లికి వందనం అమలు చేయట్లేదనేది అతని ప్రగాఢమైన నమ్మకం. రైతులకు ఇస్తూ ఇస్తా ఉన్నటువంటి ఇరవై ఏళ్ళు ఇవ్వలేదనేది అతని ప్ర ప్రగాఢమైన నమ్మకం. మహిళలకి ఉచితంగా బస్సు ప్రయాణం ఏర్పాటు చేయలేదనేది అతని ప్రగాఢమైన నమ్మకం.
ఏదో ఒక పక్కన సక్సెస్ఫుల్గా జరుగుతున్నా
జరుగుతున్నా కూడా మరి సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తా అంటే ఇప్పుడు రెండు సిలిండర్లు ఇచ్చారు, దాని గురించే ప్రశ్నిస్తున్నాడు తప్ప ఇంకా ఇవ్వలేదని మాట్లాడుతున్నాడు కదా. అంటే ఇవన్నీ ఒకే పని జరుగుతున్నా కూడా అతనికి తెలియదా? నిస్సందేహంగా నాకు తెలిసినంత వరకు పేపర్ చదువుతాడని కానీ టీవీలు చూస్తాడని కానీ నేనైతే భావించట్లా.
ఓకే, కూటమి ప్రభుత్వం అన్నా చంద్రబాబు అన్నా అని ఏదో ఒకటి విమర్శే పనిగా పెట్టుకుని
అంతే. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు వాళ్ళు ఏ విధమైనటువంటి దుష్ప్రచారం చేశారో ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత భావం తీసుకురావడం కోసం, ప్రజలను నమ్మించడం కోసం ఆ రోజు సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నా, నవరత్నాల గురించి ప్రచారం చేసుకున్నా, ఇవన్నీ కూడా వాళ్ళు చేశారు. దాన్ని ఏ వార ఏ మేరకు అమలు చేశారు ప్రజలు చూశారు. కాబట్టి అతని పరిపాలన ఎలా ఉంటుందో అంతకుముందు రెండు వేల పంతొమ్మిదికి ముందు అతను ముఖ్యమంత్రిగా ఎప్పుడు చేయలేదు కాబట్టి ఏదో వాళ్ళ నాయన రాజశేఖర్ రెడ్డి చేసినట్టు నేను చేస్తానని జగన్మోహన్ రెడ్డి చెప్పుకొని ముందుకెళ్ళాడు కాబట్టి అందుట్లో ఇప్పుడున్న అప్పుడున్నటువంటి కొంతమంది శాసనసభ్యుల మీద ఉన్నటువంటి వ్యతిరేకత కూడా తోడై ఇతను చెప్పేదంతా నమ్మి, ముఖ్యంగా సంపూర్ణ మద్యపాన నిషేధాన్ని మహిళామతలందరూ పూర్తిగా నమ్మి, ప్రత్యేక హోదా తీసుకురా తీసుకొస్తాను కేంద్రం మెడలో ఉంచి అని చెప్పింది యువత యువకులు నమ్మి, రైతులను ఎక్కడికో తీసుకెళ్తాను అన్న ఉద్దేశంతో రైతులు నమ్మి అతను ఓట్లు వేయటం కూడా జరిగింది. సిపిఎస్ రద్దు చేస్తాన్నాడు వారంలో వస్తే అన్ని వర్గాల వాళ్ళు ఆ రోజు కొమ్ము కాశారు కాబట్టి అతను అధికారంలో రావడం కూడా జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత అవన్నీ నెరవేర్చలేదు కాబట్టి అతన్ని ఈరోజు ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు.
ఓకే.
ప్రత్యామ్నాయం రేపొద్దున ఈ కూటమి ప్రభుత్వం ఇబ్బందికరంగా ఏదైనా పరిపాలన చేసి ఏళ్ళ మీద కూడా అలాంటి అభియోగాలు వచ్చినా తిరిగి జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తారనే విషయాన్ని మాత్రం మీరు మర్చిపోండి. అతనికి కూడా తెలుసు. అందుకే మూడు శాసన మండలి ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా అతను పోటీ చేయలేదు. చేశాడా? చేయలేదు కదా. ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉండి పథకాలు ఇవ్వటం లేదు, ప్రజల్లో వ్యతిరేకత బాగా వచ్చిందంటే వాళ్ళకి వాళ్ళకే ఓట్లేస్తారు కదా. అంటే నాకు ఓట్లేరనే నమ్మకంతో అతను ఉండబట్టి అతను ఎన్నికల్లో పోటీ కూడా చేయించలేదు వాళ్ళ మనుషుల చేత. కాబట్టి అతనికి లేదు నమ్మకం మళ్ళీ అధికారంలోకి వస్తామని. ఆ భ్రమలో పెడుతున్నాడు. ఈ లోపు తన మీద ఉన్న అభియోగాల నుంచి తప్పించుకోవడం కోసం రాయబారాలు పంపిస్తూ ఉంటే అవి విఫలమవుతూ ఉన్నాయి. రాజకీయాల అవసరాలు ఎలా ఉంటాయంటే వాళ్ళు భద్రశత్రువులు కూడా చేయగలుగుతారు. కారణం ఏంటంటే ప్రత్యర్థిని ఎదుర్కోవడం కోసం. అంతకుముందు అధికార పార్టీ తప్పులు చేస్తున్నా కొమ్ముగాచిన వాళ్ళు వాళ్ళు ఓడిపోయిన తర్వాత వాళ్ళతోటి మనకు పని లేదు అనుకుంటే గతంలో వాళ్ళు ఉన్న స్నేహాన్ని కూడా మర్చిపోతారు. ఇది రాజకీయ పార్టీల వాళ్ళ నైజం. కాబట్టి ఈరోజు అతను రక్షించే వాళ్ళు ఎవరూ లేరు. కాబట్టి అధికారంలో ఉండగా ఏమనుకున్నారంటే నిజంగా ఇతను ఇంకొక ఇరవై సంవత్సరాలు ఉంటాడేమో, ఏమో ఏ అవసరమైనా రావచ్చు, ఒకవేళ ఇతను కాదన్నా ఇంకోళ్ళు వాళ్ళ తరపున ముఖ్యమంత్రి అవుతారు తప్ప ఇతనికి వ్యతిరేకంగా ఎందుకు పోవాలన్న భావనలోతోటి రాజకీయ పార్టీలు ఉంటాయి. కానీ ఈరోజు స్పష్టంగా వాళ్ళకు అర్థం ఏర్పడింది. ఏంటంటే పదకొండు స్థానాలకి రాష్ట్ర ప్రజలు పరిమితం చేశారంటే నూట యాభై ఒక్క స్థానాల నుంచి ప్రజలు ఇతని మీద ఎంత వ్యతిరేకత ఉన్నారో వాళ్ళకి అర్థమైంది. కాబట్టి కాబట్టి ఈరోజు అతను సహాయం చేయటానికి ఎవరు ముందుకు వచ్చినా వాళ్ళు కూడా ఊబిలో మునిగిపోతారనే నిర్ణయానికి వాళ్ళు వచ్చారు. కాబట్టి వాళ్ళందరూ దూరంగా పెడుతున్నారు. కాబట్టి ఇతను ఈ విధంగా మాట్లాడుతున్నాడని మనం భావించాలి.
Thank you very much sir.
Thank you.